హాయ్ అండి, hello, welcome to Jahedas kitchen. ఈరోజు నేను చేస్తున్నాను చికెన్ బీరకాయ కర్రీ అండి. చాలా సూపర్గా ఉంటుందండి, రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే. ఇక్కడ హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి బీరకాయలు అండ్ చికెన్. కొద్దిగా గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను, కొద్దిగా జింజర్ గార్లిక్ తీసుకున్నాను, ఉప్పు వేసాను, కొద్దిగా లైట్ నిమ్మరసం వేసుకోండి. ఎందుకంటే చాలాసేపు అయినా మనకు ఈ గ్రీన్ చిల్లీ కలర్ అనేది చేంజ్ అవ్వదండి, అసలు ఒక్క గంట అయినా సరే ఇలాగే ఉంటుంది. చికెన్ వాష్ చేసి తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ముందుగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసాను, పసుపు వేసి మ్యారినేట్ చేసి అరగంట వరకు అలాగే వదిలేస్తానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను కదా, ఇలా క్లీన్ చేసుకుంటాను. 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను, కావాలనుకుంటే ఇంకొక చిన్న ఆనియన్ వేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఒక గిన్నెలో వేసుకొని నేను స్టవ్ మీద పెట్టేస్తాను. కావాలనుకుంటే ఇంకో ఆనియన్ తీసుకోండి. నాకైతే కొద్దిగా ఆనియన్ తక్కువ కనిపిస్తుందండి, సో ఇంకో చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 3 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేసి ఆనియన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేసింది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తాను. వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత తీసి ఒక్కసారి కలుపుకోండి. చికెన్లో ఉన్న వాటర్ రిలీజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా కుక్ అయింది. ఇంకో 5 మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ డ్రై మసాలాలు వేసుకుందామండి.
జీరా పొడి, ధనియా పొడి, ginger garlic paste, red chilli powder వేసాను. పసుపు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నాకు కొద్దిగా పసుపు తక్కువగా కనిపించింది, సో అందుకనే వేసానండి పసుపు. ఇలా ఒక్కసారి మొత్తం చికెన్ కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకుందాం. వేసి పైనుంచి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. వేసి ఒక్కసారి కలుపుకోండి. కలిపేసి సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. వాటర్ వేయవలసిన అవసరం లేదు. 5 మినిట్స్ తర్వాత తీసి చెక్ చేసుకోండి. మనకు కింద అడుగు ఏమి అంటదండి, ఎందుకంటే ఇప్పుడు బీరకాయలు వేసాం కదా, బీరకాయలో తడి ఎక్కువగా ఉంటుంది, అందుకనేసి అడుగు ఏమీ అంటదు. సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ 5 మినిట్స్ వరకు, కావాలనుకుంటే మీకు డౌట్ ఉంటే కింద అడుగు మాడిపోతుంది అనుకుంటే 2-2 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ 2 మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకుంటానండి.
ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను వేసాను చికెన్ మసాలా. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే 12 లేదా 15 మిరియాలు, 5 లేదా 4 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా షాహీ జీరా వేసి పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ ఇందులో కలుపుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే beerakaya chicken curry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you once again.